Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. మార్చి 27వ తేదీన ముగ్గురు పిల్లల హత్య కేసులో అనేక సంచలన విషయాలు బయటికి వచ్చాయి. ప్రస్తుతం నేను సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లోని రాఘవేంద్ర కాలనీకి వచ్చాను. ఇదిగోండి, rajitha చెన్నయ్య దంపతులు నివసించిన ఇల్లు ఇదే. ఇది వారు అద్దెకు ఉంటున్న ఇల్లు. గత 3 ఏళ్లుగా వారు ఇక్కడే ఉండేవారు. ముగ్గురు పిల్లలు కూడా ఇక్కడే ఉండేవాళ్ళు. ఇదిగోండి, ఈ ప్రాంతంలోనే వాళ్ళు రోజు ఆడుకునేవాళ్ళు, తిరిగేవాళ్ళు. ఇక్కడి నుంచే స్కూల్కి కూడా వెళ్ళేవాళ్ళు. పెద్దబ్బాయి సాయికృష్ణకి 12 ఏళ్ళు ఉంటాయి. తర్వాత ఒక పాప ఉంది మధుప్రియ, ఆ అమ్మాయికి 10 ఏళ్ళు. చిన్నబాబు గౌతమ్, అతనికేమో 8 ఏళ్ళు. ఆ ముగ్గురు పిల్లల్ని తల్లి చంపేసింది. ఫస్ట్ అందరూ అన్నంలో విషం కలిపి పెట్టి ఆమె చంపేసింది అనుకున్నారు. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో మాత్రం అనేక సంచలన విషయాలు బయటకు వచ్చాయి. ఊపిరాడకుండా చేసి చంపడం వల్లే వారు ప్రాణాలు కోల్పోయినట్టుగా వైద్యులు నిర్ధారించారు. అప్పుడు పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకొని ప్రశ్నించగా ఎలా పిల్లల్ని చంపాను అనేది ఆమె చెప్పడం అనేది జరిగింది. మార్చి 27వ తేదీన ఆ చెన్నయ్య వాటర్ ట్యాంకర్ డ్రైవర్గా పనిచేస్తారు కాబట్టి ఆయన తన పని మీద బయటకు వెళ్ళినప్పుడు పిల్లలు నిద్రపోతుండగా టవల్ వాళ్ళ ముఖాల మీద వేసి ఊపిరాడకుండా చేసి ఆమె చంపినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం రజితని అలాగే ఆమె లవర్గా చెబుతున్న శివాని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అమీన్పూర్ పోలీస్ స్టేషన్లో వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది జరిగింది. వారి ఇద్దరిని కూడా ఇప్పుడు రిమాండ్కి తరలించారు. పోలీసులు వారున్న ఈ ఇంటిని సీజ్ చేశారు. చూడొచ్చు, ఇక్కడే ఆ పిల్లలు గత 3 ఏళ్లుగా తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నారు. చూసారా, చెప్పులు, ముగ్గురు పిల్లల చెప్పులు కూడా కనిపిస్తున్నాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళ షూస్ కూడా కనిపిస్తున్నాయి. ఇదే ఇంట్లో ఆ ముగ్గురు పిల్లలు కూడా ప్రాణాలు కోల్పోయారు. నిన్న మొన్నటి వరకు, గత వారం రోజుల వరకు కూడా అదే పిల్లలు ఈ ఏరియాలోనే సజీవంగా తిరిగారు అనేదే చెప్పడానికి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. మనందరికీ తెలిసిందే కదా, rajitha తన 10th class mate అయిన అతను శివ అనే అతనితోటి కొంత క్లోజ్ రిలేషన్ ఏర్పడడంతో ఆమె ఈ పిల్లలు వద్దు, వాళ్ళని వదిలించుకోవాలి అనుకుంది. అంటే ఈ మధ్య గెట్ టుగెదర్ కోసమని వాళ్ళు కలవడం జరిగింది. అలా కొత్తగా ఫోన్ నంబర్లు ఎక్స్చేంజ్ చేసుకొని గత 3 నెలలుగా కాల్స్, చాటింగ్స్ అనేవి నడుస్తున్నాయి. అప్పటి నుంచి rajitha విషయంలో చాలా మార్పు వచ్చినట్టుగా తెలుస్తుంది. పదే పదే పిల్లల్ని కొట్టడం, కోపగించుకోవడం, భర్తతో కూడా కొంత ఇష్టంగా లేకుండా ఉండడం, ఇలాంటివన్నీ కూడా మనకి వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ మామూలుగా వీళ్ళిద్దరూ కూడా మంచి భార్యాభర్తలుగానే ఇక్కడ పేరుంది. చెన్నయ్య చాలా మంచి వ్యక్తి అని చెప్తున్నారు. అలాగే rajitha కూడా ఎప్పుడు ఎవరితో కానీ ఏదైనా చిన్న వివాదం కానీ తేడాగా కానీ ఎప్పుడు కనిపించలేదు అని చుట్టుపక్కల వాళ్ళు చెబుతున్నారు. గతంలో Water tanker driver Chennaiah ఇల్లు ఏది అంటే ఈ ఇల్లు చూపించేవారు. కానీ ఇప్పుడు ముగ్గురు పిల్లలు చనిపోయిన ఇల్లు ఏది అంటే ఈ ఇల్లు చూపిస్తున్నారు. ఈరోజు ఈ ఇంటికి కేర్ ఆఫ్ అడ్రస్ అనేది ముగ్గురు పిల్లల హత్యగా మారడం అనేది బాధాకరం. అయితే ఇప్పుడు ఇక్కడ ఈ ఇంటిని పోలీసులు సీజ్ చేయడం వల్ల చెన్నయ్య ఇంకా మిగతా అతని కుటుంబ సభ్యులు అందరూ వేరే ప్రాంతంలో ఉంటున్నారు. మనం చెన్నయ్యతో ఫోన్లో మాట్లాడడం జరిగింది. చెన్నయ్య గారు నమస్తే అండి.
నమస్తే మేడం, చెప్పండి.
నేను చెప్పాను కదా, లాయర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఆయన పేరు సాయి కృష్ణ ఆజాద్ గారు.
Madam good morning sir. Sir నమస్తే సార్.
నమస్తే నమస్తే అండి చెన్నయ్య గారు. ఇది చాలా విషాదకరమైన బాధ. సో మీరు ధైర్యంగా ఉండండి, మీ వెనక మేము ఉన్నాము. ఖచ్చితంగా మీకు న్యాయం చేసే విధంగా మనం పోరాడదాము. ఓకేనండి. ముందు చట్టం తన పని తాను చేసుకునివ్వండి. ఆ లీగల్ అంశాల పట్ల దాని గురించి మేడం మాట్లాడతారు సార్.
అవును సార్.
చెన్నయ్య గారు, ఆ రోజు రాత్రి ఏం జరిగింది ఒకసారి మీరు చెప్పండి.
ఉదయం వెళ్ళి సాయంకాలము తిరిగి వచ్చాను. మధ్య 9 గంటల టైంలో. ఆ టైంలో అన్నం తిని ఓ ట్రిప్పు చందనగర్ ఉండేది. ఆ చందనగర్ ట్రిప్కి వెళ్దామని అక్కడనే ఉన్నా. అన్నం తిని పోయినా, బయటికి వెళ్ళిన తర్వాత చందనగర్ పోయి కాల్ చేసి వచ్చాను. ట్యాంకర్ కాల్ చేసి వచ్చిన తర్వాత డోర్ వచ్చిన 11:22 అయిన ఉన్నది ఆ టైంలో. డోర్ కొడితే మా భార్య డోర్ తీసింది. నేను ఇంట్లోకి వెళ్ళినాను. నేను పండుకుంటా అంటే పండుకోరా, నేను పండుకుంటా అని పండుకున్నాం. పండుకున్న తర్వాత 2, 2:30 ప్రాంతంలో మా భార్య గొంతుబాయ గొంతుబాయ అని అన్నది. అంటే ఆ టైంలో నేను లేచి మా భార్యను చూస్తే గొంతు పోతుంది గొంతు పోతుంది అని చెప్తున్నది.
చెప్పండి.
గొంతు ఏమైందిరా గొంతు ఏమైందా అని చెప్పింది అని నేను పక్కన వాళ్ళని వాళ్ళని పిలిచాను. గేటు తీసుకొని పోయి పిలిస్తే వాళ్ళు జర లేవలే, జర లేటుగా లేచారు. నా కొడుకును పోయి సాయికృష్ణను పోయి మా అబ్బాయిని పోయి సాయికృష్ణ సాయికృష్ణ మీ అమ్మ ఎక్కడ చేస్తుంది అని చెప్తే ఆ లోపే మా పిల్లలు చనిపోయి ఉన్నారు సార్ మేడం.
అయ్యో,
ఆ లోపలనే చనిపోయి ఉన్నారు. బిగ్గర అయిపోయారు. కూలర్ గాలికి బిగ్గర అయిన ఫ్యాన్ గాలికి కూలర్ గాలికి బిగ్గర అయిపోయింది.
అంత చక్కగా ఉన్న పిల్లలు అలా చనిపోయారు అనేసరికి మీకు ఎలాంటి అనుమానం రాలేదా అండి?
నేను ఈమె మేడం ఈమె వాళ్ళు అందరు ఏదో తీసుకున్న ప్రయత్నం తీసుకున్నా ఏం తీసుకున్నదో ఇప్పుడు నా మీదకి వస్తుంది కదా మేడం. ఈమెను బతికియండి ఈమెను బతికియండి అని నేను అరిచాను సార్ మేడం. పక్కన వాళ్ళు అందరూ వచ్చి కారులో తీసుకుపోయి ఆడ హాస్పిటల్లో అడ్మిట్ చేశాను ఖమ్మం దగ్గర.
మరి ఇప్పుడు మీకు ఆవిడికి పెళ్ళయి 13 ఏళ్ళు కదా, గతంలో ఆమె ప్రవర్తన ఎలా ఉండేది?
అవును మేడం, బాగా ఉండేది మేడం. గెట్ టుగెదర్ పార్టీ అని పెట్టుకున్నారు. ఎప్పుడు పెట్టుకున్నారో ఆ పార్టీ పెట్టినప్పటి నుంచి rajitha మాటలు వేరే మాట్లాడుతుండే మేడం.
ఎప్పుడు జరిగింది పార్టీ?
పిల్లలను కొడుతుండేది అప్పుడప్పుడు. నేను చదివిస్తున్నాను
ఎన్ని రోజులుగా జరుగుతోందండి ఇదంతా?
లేదు, నాకు 3 నెలల నుంచి నాకు డౌట్ మేడం. అంతకుముందు మేము 13 సంవత్సరాలు ఉన్నప్పుడు మేము ఇంత మంచిగా ఉండి ముగ్గురు పిల్లలం కన్నాక 13 సంవత్సరాల మధ్యలో మరి ఎవడొచ్చిండు ఏంది నాకు తెలియదు మేడం. చూడండి మనం ఎట్లా చెప్తాం,
ఈ శివ అనే వ్యక్తి పేరు కూడా మీరు ఎప్పుడూ వినలేదా?
వినలే మేడం, నాకేం తెలియదు.
ఉదయం నేను లేచినాక నా పని ఏందో నేను చూసుకునే వరకు పోయి మధ్యాహ్నం వచ్చిన రూపాయి కూడా మా భార్య అకౌంట్లకే వచ్చేది. ఆ అకౌంట్లకు ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేసిన ఆయన, సార్ నాకు అకౌంట్లో డబ్బులు రాలేదంటే ఆయన ఎట్లా లింక్ చేసి పెట్టిండు, నా అకౌంట్లో డబ్బులు ఆమె అకౌంట్లకే పోయేది మేడం.
బా అంత బాగా చూసుకునేవాడు ఆయన పాపం.
అయ్యో,
నేను కష్టం
అంటే ఇంట్లో అంతా కూడా డబ్బు వ్యవహారాలన్నీ కూడా ఆవిడే చూసేది, కష్టపడ్డం వరకే మీ పని.
డబ్బులన్నీ కూడా ఆమె అకౌంట్లోకే పోయేది. నాకు చేసిన కష్టం చేస్తే ఈ రోజు ఇన్ని వచ్చినాయి అని చెప్పి మళ్ళీ అడిగేది, సాయంకాలం పోయి అడిగేది, ఆ వచ్చినాయి అనేది, ఇంత అయింది లెక్క అని చెప్పేది. సరేలే అని నేను అనేది. అంతవరకు మంచిగా ఉన్నాం మేడం. మరి గెట్ టుగెదర్ పార్టీకి పోయి వచ్చినాకనే rajitha ఏదో మాటలు తేడాగా ఉన్నాయని ఆ మాట్లాడుతుంటే ఎవర్రా మాట్లాడేదని అంటే మా ఎండి మేడం, మా మేడం, మా నజ మేడం అని చెప్తుండేది, పేరెంట్స్ అని ఏదో ఒకటి చెప్తుండేది.
ఆర్థిక బాధలు ఏమైనా ఉన్నాయో అడగండి మేడం.
సరే
ఆమె ఏం జాబ్ చేసేదండి?
టీచర్ చేసేది మేడం, స్కూల్లో టీచర్ కదా, పేరెంట్స్ డౌట్ ఉంటే చెప్తారు, అడుగుతారు కదా మేడం.
టీచర్గా ప్రైవేట్ స్కూల్లో.
మేము కూడా మా పిల్లలకు డౌట్ ఉంటే మా టీచర్లకు ఫోన్ చేసి అడిగేది ఏదైనా డౌట్ ఉంటే.
అట్లా.
ఓకే.
అట్లాంటప్పుడు ఎవరమైనా అడుగుతాం కదా అని నేను ఆలోచనతో ఉన్నా మేడం. నాకు అనుమానం రాకుండా చేసింది మేడం నా భార్య. షాక్ ఇచ్చింది, మొత్తం గొంతు కోసేసింది, నన్ను నిలువున ముంచేసింది మేడం.
అయ్యో,
అయితే ఇప్పుడు అన్నంలో విషం కలవడం వల్లే ఈ పిల్లలు చనిపోయారు, rajitha ఆరోగ్యం కూడా బాలేదు అనుకున్నారు కదా, మరి ఈ శివ అనే వ్యక్తి వ్యవహారం ఎలా బయటపడింది? పోలీసులు ఎలా కనిపెట్టారు ఇదంతా?
మేడం నేను మా భార్య హాస్పిటల్కి తీసుకుపోయే రావడే 15 నిమిషాల్లోనే మా వచ్చింది సార్. అది మందు తాగితే 2 రోజుల దాకా లేవరంట మేడం. ఒక రోజు 2 రోజుల దాకా మత్తు కోమాలకు పోయినట్టే ఉంటారంట, చెప్పలేరు కదా. 15 నిమిషాల తర్వాత నాకు అప్పటికే నన్ను పోలీసు వాళ్ళు తీసుకెళ్లారు. అడిగాను నేను, ఈమె సావు బతుకులు ఉంది ఎట్లుందబ్బా అని మేడం అడిగాను. సార్ నేను ఎంత ఖర్చు అయినా సరే బతికియండి అని చెప్పాను హాస్పిటల్ వాళ్ళకు. వాళ్ళు చేశారు, అలా ప్రయత్నం వాళ్ళు చేశారు, ఆమె బతికింది. ఆ బతికినందుకే నాకు శిక్ష పడలే మేడం, నేను చేయలే తప్పు. ఆ తప్పు నా భార్యనే చేసింది, ఆమెనే చేసింది. ఆమె ఏం చేసింది ఎట్లా చేసింది కూడా నాకు తెలియదు. చూడండి నేను ఎంత చెప్పాలి మేడం.
పిల్లలు ముగ్గురిని ఎందుకు చంపాల్సి వచ్చిందండి?
ముగ్గురిని ఎందుకు చంపాలంటే ఆమెకు తెలియాలి మేడం, నాకు ఎట్లా తెలుస్తుంది? నాకు తెలిస్తే నేను ఇంతవరకు నా పిల్లల్ని నేను బతికించుకోలేకపోయినా మేడం.
నిజమే, కరెక్టే. ఇప్పుడు ఇంతకీ ఆస్తి కోసమే ఇదంతా చేసిందంటారా? ఆస్తి ఎంత ఉందండి మీకు?
నాకు 4 ఎకరాలు భూమి ఉంది, 2 ప్లాట్లు ఉన్నాయి, ఓ ట్రాక్టర్ ఉన్నది, ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి అమ్మ నాకు.
అబ్బా, ఆర్థికంగా అన్ని విధాలుగా చక్కటి కుటుంబం అండి.
ఇబ్బంది కూడా లేదు పాపం.
అటు ఆమె ఉద్యోగం చేస్తుంది, మీరు చక్కగా వాటర్ ట్యాంక్ పనిచేస్తున్నారు.
ఆమె ఉద్యోగం ఎంత అమ్మా మేడం? ఆమె ఉద్యోగం 6,000 జీతం, 7,000 జీతం మేడం ఆమెది.
ఏం చదువుకుందండి ఆవిడ?
నేను ఖాళీ ఉన్నా ఇంట్లో ఉండలేకపోతున్నా అని పోయి ఆమె 6,000 7,000 జీతం, ఆ జీతం తెచ్చినా నాకేమి ఇవ్వకపోయేది. నేను రోజుకో 3,000 4,000 సంపాదన సంపాదించుకునేది ట్యాంకర్ మీద.
నేను నా ఉన్నది చెప్తున్నా. నేను కొన్న ఆస్తులు ఆమె పేరు మీద చేపిస్తే నా పరిస్థితికి గతికి తెచ్చింది మేడం. చెప్పండి, మీరే న్యాయం చేయండి.
అయ్యో
నేనే కొనిచ్చిన ఆస్తులు ఈమెకు. నాకు రెండో మ్యారేజ్ మేడం, నాది ఉందని చెప్పాలా కుల్లా. నేను ఫస్ట్ మ్యారేజ్ మా భార్య డెలివరీ కాక చనిపోయింది.
అదే
అయ్యో.
ఈ అమ్మాయిని చేసుకున్న తర్వాత ఈ అమ్మాయిని చేయాలంటే నీకు ఆస్తి పెట్టాలన్నారు. ఆస్తి పెట్టాను 2 ఎకరాలు. ఆడ 2 ఎకరాలు పెట్టినాక 2 ప్లాట్లు కొని పెట్టాను మేడం. ఆమె పేరు మీదనే పెట్టినా. నాకు వద్దులే, ఉన్న కాడికి చాలు, ఓ బండి ఉంది, నాకు 2 ఎకరాలు ఉంది అని ఆమె పేరు మీద 2 ఉన్నాయి, నా పేరు మీద ఉన్నాయి కదా అని పెట్టాను మేడం. నాది తప్ప మేడం? నా
తప్పేం లేదండి,
మీరు
పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు. నాకున్న ఆమెకి పిల్లలకే పోతుంది, భార్యకున్న పిల్లలకే పోతా అనుకున్నా. నా భార్య ఇట్లోటి చేతాలు చేస్తాను నేను ఊహించుకోలేకపోయినాను మేడం. నేను
కరెక్ట్, ఎవ్వరు ఊహించరండి, నిజమే. పిల్లల్ని ఎలా చూసుకునేది తను?
పిల్లలను కూడా మంచిగా చూసుకున్నా మేడం. చిన్నప్పటి నుంచి మంచిగా చేసి ఈ గెట్ టుగెదర్ పార్టీ ఎప్పుడు పోయిందో ఆ పార్టీ నుంచి వచ్చినాక పిల్లలను కసరించుకుంటూ వైర్ ఏది ఛార్జింగ్ వైర్ ఉంటే ఛార్జింగ్ వైర్తో కొట్టేది.
అవును 12 సంవత్సరాలు
పిల్లలు చెప్పుకొని నాకు ఏడ్చేది. అప్పుడు చెప్తే అరే గట్ల కొట్టకురా పిల్లలను అని వాళ్ళ అమ్మ నాయనకు చెప్పి కూడా మందగిచ్చాను. ఎందుకు కొడతావు, ఈ చెప్తే ఇంటలేరు, బయట ఆడుతుర్రు అని ఆడుకునే టైంలో ఆడుకుంటారు కదా మేడం.
అవును.
వాళ్ళని బయటికి వెళ్ళనీయకుండా కొడుతుండేది ఒక్కొక్కసారి. ఓసారి ఏమో మంచిగా చూసుకునేది, బాగా చూసుకునేది.
అవును.
అట్లా చేసింది మేడం. నాది ఏమన్నా తప్పుందా మేడం చెప్పండి
అయ్యో ఏం లేదండి, మీరెంత మంచి భర్త, మీరెంత మంచి తండ్రి అనేది అర్థమవుతుంది.
మేడం. నేను ఇప్పుడు నేను ఇన్ని సంవత్సరాలు 49, 48 సంవత్సరాలు ఉన్నా నేను వాస్తవం కాడికి చెప్పాలంటే ఇప్పటి వరకు మందు తాగలే. చెప్పండి మేడం, నాదేమన్నా తప్పుందా? నేను ఆ ఆస్తులు చేయడం తప్ప?
లేదండి, లేదు.
నా భార్యకు చేసి, నా భార్య కదా అని చేశాను. నా గొంతు గుండె కోసి దానికి ఇచ్చాను మేడం. నా గుండె కోత మిగిలిచ్చింది
దానికి అసలు
నిజమేనండి, అసలు ఆ పిల్లలు ఎంత అల్లాడిపోయి ఉంటారు కదా.
మేడం. ఆ పిల్లల చంపబుద్ధి అవుతుందా మేడం?
ఎలా అవుతుందండి, నవమాసాలు మోసి కన్న తల్లి కదా, పిల్లల్ని అంత 12 ఏళ్ళు, 10 ఏళ్ళు, 8 ఏళ్ళు పెంచిన తల్లి,
ఎంత దయ లేని హృదయం, కర్కశత్వం,
ఎంత బాధాకరం అలాంటి వాళ్ళకి అసలు వింటుంటే.
మేడం నెల రోజులలో వాళ్ళిద్దరిని ఎన్కౌంటర్ చేయాలి మేడం.
కర్కశత్వం.
ఇట్లోటోళ్ళు మళ్ళీ భూమి మీద ఉంటే ఇంకోటి తప్పు చేస్తారు మేడం. మీరు ఏమన్నానండి, నాకు న్యాయం చేస్తారని నేను మీకు మీడియా వాళ్ళకి దండం పెట్టి చెప్తున్నా. మీ కాళ్ళైనా మొక్క అంటే మొక్కుతా, కానీ నా పిల్లలకు అన్యాయం జరిగింది, నాకు అన్యాయం జరిగింది, న్యాయం చేయండి మాకు.
నిజమేనండి, మీకు ఈరోజు జరిగిన అన్యాయం, ఆ బిడ్డలకి జరిగిన అన్యాయం గురించి తెలుసుకునే ఈరోజు సీనియర్ అడ్వకేట్ లాయర్ గారు సాయికృష్ణ గారు వచ్చారు మాట్లాడడానికి. మీలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఆయన సాయంగా ఉంటారు. మీరు లైన్లో ఉండి కూడా ఆయన మాటల్ని వినొచ్చు. నేను కాసేపు ఆయనతో ఇక ఈ కేసు లీగల్గా ఎలాంటి టర్న్ తీసుకోబోతుందో తెలుసుకుంటాను. మీరు లైన్లో ఉండండి
సరే మేడం.
లైన్లో ఉండండి.
చెన్నై గారు.
సరే
ఆజాద్ గారు విన్నారు కదా చెన్నయ్య గారు ఎంత ఆవేదనలో ఉన్నారో, వాళ్ళిద్దరిని ఎన్కౌంటర్ చేయాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు.
అవునమ్మా, అవును, అవునమ్మా, అవును, అవును.
ఈ కేసు విషయంలో వాళ్ళకి ఎలాంటి శిక్ష పడే అవకాశం ఉంది?
నేను అనుకుంటా ఇలాంటి సేమ్ సిచ్యువేషను తమిళనాడులో జరిగిందండి. సేమ్ సిచ్యువేషను, ఆమె కూడా ఇట్లా లవర్ని వెళ్ళి చేయటం, తర్వాత ఇద్దరు పిల్లలు ఆ అమ్మాయికి. సో ఆ ఇద్దరు పిల్లల్ని చంపేసి భర్తను వదిలిపెట్టి భర్తను కూడా చంపాలని ప్లాన్ చేసింది. ఆ రోజు లక్కీగా భర్త ఫోన్ చేస్తే ఆయనకి ఆఫీసులో వర్క్ ఉందని చెప్పేసి అతను రాలేకపోయాడు. అతను చంపేసి వెళ్ళిపోదామని ఆలోచనలో ఉన్నారు. సరే, అతను ఎంతసేపటికి రాకపోయేసరికి ఆమె వెళ్ళిపోయింది. పొద్దున చూసేసరికి ఫ్యాన్లన్నీ తిరుగుతున్నాయి, లైట్లన్నీ తిరుగుతూ ఉన్నాయి. ఏంటి అని చెప్పి అతను తలుపు బద్దలు కొట్టుకుని లోపలికి వెళ్తే ఇద్దరు పిల్లలు చనిపోయి ఉన్నారు. సో ఆ విషయంలో ఆమెకి క్యాపిటల్ పనిష్మెంట్ పడింది, ఉరిశిక్ష పడింది.
ఓ
ఉరిశిక్ష పడింది. తర్వాత లవర్కి లైఫ్ పడింది అనమాట. సో నాకు తెలిసి నేను ఇది చూసిన తర్వాత నాకు రెఫరెన్స్ చేస్తే ఆ కేసు బయటపడింది.
ఇప్పుడు ఈ కేసులో కూడా శివ, rajitha ఇద్దరికి శిక్ష పడే అవకాశం ఉంది కదా?
ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే ఇక్కడ చిన్నపిల్లల్ని చంపడం అనేది పోక్సో యాక్ట్ కింద కూడా వస్తుంది, అదొకసారి మనం చూసుకోవాలి.
ఎస్.
తర్వాత ఉద్దేశపూర్వకంగా చంపటం, విత్ ఇంటెన్షన్, ఒక దురుద్దేశపూర్వకంగా చంపాలన్న ఉద్దేశంతో దీన్ని కల్పబుల్ హోమ్ సైడ్ అంటారు మన లీగల్ భాషలో. చంపాలని ప్లానింగ్తో ముందు నుంచే ప్లాన్ చేసుకుని ఎలా చంపాలి ఏంటి ఇవన్నీ ప్లాన్ చేసి ఆమె చంపేసిన తర్వాత మళ్ళీ యాక్టింగ్ చేయటం ఇవన్నీ కూడా ఏంటంటే ఆమె తెలిసే చేసింది ఇవన్నీ ఉద్దేశపూర్వకంగా. ప్లస్ అతను ఎవరైతే శివ అన్న అతను ఎవరైతే ఉన్నారో అతని ప్రోత్సాహంతో ప్రోదాల్భంతో చేసింది. ఖచ్చితంగా ఏంటంటే ఆమె క్యాపిటల్ పనిష్మెంట్ ఇందులో ఖచ్చితంగా పడుతుందండి. కాకపోతే మన ప్రాసిక్యూషన్ వారికి ఎవరైతే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వారికి మనం ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. జాగ్రత్తగా వాళ్ళకి ఎవిడెన్స్ అంతా మనం చూడాలి, దగ్గర నుండి చూసుకొని చేస్తే ఖచ్చితంగా మనకి ఆమెకి, నాకు తెలిసి నేను చూసిన దాన్ని బట్టి చూస్తే ఆ కేసుని తమిళనాడు కేసుని రిఫరెన్స్ చేసుకుని చూసినట్లయితే ఆమెకి క్యాపిటల్ పనిష్మెంట్ అంటే ఉరిశిక్ష పడే అవకాశం ఉంటుందండి. ప్లస్ ఇంకేంటంటే పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి పోక్సో యాక్ట్ కాబట్టి దీనికి సపరేట్గా సంబంధించిన వేరే కోర్టు ఉంటుంది అనమాట, పోక్సో సంబంధించిన విచారించేది బాలాకు సంబంధించింది. సో అది కూడా తొందరగా అయిపోయే అవకాశం ఉంటుంది, మిగతా కేసుల్లాగా కాకుండా తొందరగా మనకి 6 months 8 months 1 yearలో ఇది ఇన్వెస్టిగేషన్ అంతా కంప్లీట్ అయిపోయి తొందరగా కేసు క్లోజ్ అయ్యే అవకాశం ఉంది. ఆ సందర్భంలో నేను ఆయనకి చెన్నై గారికి ఎలాంటి న్యాయ సహాయం అయినా సరే నేను ఖచ్చితంగా అందిస్తాను. దాని ద్వారా ప్రాసిక్యూషన్ వారికి మనం సపోర్ట్ చేద్దాము. అలాగే ఇంకేదైనా అవసరమైతే ఆయనకి ఇంకేదైనా ఇన్వెస్టిగేషన్లో ఏదైనా డౌట్లు ఏమైనా ఉన్నా కూడా నా వంతు కర్తవ్యంగా నేను అందిస్తాను. ఎందుకంటే అసలు గుండె తరుక్కుపోతుందండి.
నిజం వింటుంటేనే.
ఎంత ఘోరం, ఎంత యాక్టింగ్ చేయటం, అసలు చంపేటప్పుడు ఎట్లా అనిపిస్తుందండి, చన్ని పెంచి చేసేటప్పుడు వాళ్ళకి ఊపిరి ఆడకుండా చేయటం కొంచెం కూడా ఆలోచన లేదండి అసలు.
లాయర్ గారు చూడండి అసలు ఎంత ప్లాన్ వేసిందో. భర్త అలా వెళ్ళాడు, ఆ తర్వాత పిల్లలు పడుకున్నారు, వాళ్ళని ఊపిరాడకుండా చేసి చంపడం, ఆ తర్వాత ఆమెకు కూడా హెల్త్ బాగాలేనట్టుగా విషం కలిసినట్టుగా, అంటే భర్తనే కాదు పోలీసుల్ని, కోర్టుల్ని, చట్టాలని అన్నిటిని కూడా ఫూల్స్ చేయాలనుకుంది.
బా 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 వాళ్ళు విలువ చట్టాలను
అంత అమాయకంగా ఉన్నారు జనమని ఆమె అతి తెలివిగా ఆలోచించింది.
చంపేటప్పుడు ఆ పిల్లలు అల్లాడుతుంటే, ఆ కాళ్ళు చేతులు పెనుగులాడుతుంటే ఎంత తల్లి హృదయం ఉంటుందండి, ఎంత తల్లి హృదయం ఉంటుందండి.
అదండి. అయ్యో.
ఒక చిన్న పిల్లోడి కంట్లో నలకపడితేనే మనం విలవల్లాడిపోతాం, వాడికి దగ్గు జలుబు నైట్ అంటే మనం అల్లాడిపోతామే. అలాంటి పరిస్థితుల్లో ఆమె అలా అంటే అసలు ఎలా అనిపించింది అది అంటే ఆ రకమైన పైశాచికత్వము ఆ కథ నాకు తెలిసి ఈమెకి ఇతను చెప్పిందని వాడు చూస్తే బాగా చూసుకుంది పిల్ల అంటున్నాడు. ఈ 3 నెలలే మార్పు వచ్చింది అంటే మెయిన్ ఆ శివ అన్న అతనే బాగా ఆమెకి ఇంజెక్ట్ చేస్తున్నాడు అని నా డౌట్.
అవును.
రోజు వద్దు వదిలేచుకో వదిలించుకో మనం వచ్చేసే నువ్వు వచ్చే అని చెప్పి అతను ఆమెను ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళాడేమో అనిపిస్తుంది నాకు.
అవును.
ఖచ్చితంగా అతను కనుక ఇన్వెస్టిగేషన్ గట్టిగా చేస్తే మొత్తం బయటకు వస్తుంది ఇంకా. ఎందుకంటే అతను చెప్తున్నారు కదా ఆయన చెన్నై గారు, ఎందుకంటే మాట్లాడేటప్పుడు ఏదో టీచర్స్ అనో లేదా ఇంకేదో వంక పెట్టుకుని మాట్లాడుతూ ఉంది, అతను ప్రతిదీ అప్డేట్ చేసుకుంటా ప్రతిదీ కూడా అతను ట్రాన్స్ చేస్తున్నాడు. ఆమెను ఒక ట్రాన్స్లో తీసుకెళ్ళిపోతున్నాడు, ఒక ఊహాజనితమైన లోకాలకు తీసుకెళ్ళిపోతున్నాడు.
ఎస్.
నువ్వు రెండో వివాహం చేసుకున్నావు, రెండో ఆయన్ని పెళ్లి చేసుకున్నావు, నన్ను చేసుకుంటే ఎట్లా ఉండేదేమో, ఒక రకమైన ట్రాన్స్లోకి తీసుకెళ్ళేసరికి ఆమె నిజంగానే ఆ ఊహాలోహానికి వెళ్ళిపోయి పిల్లలు నా ఏది నా పేగు బంధం అన్న ఆలోచన మర్చిపోయిందేమో అని నేను అనుకుంటున్నాను. నేను సైకలాజికల్గా గమనించింది అయితే అది. సార్ పోలీసు వాళ్ళు గట్టిగా త్వరగా ఇన్వెస్టిగేషన్ చేస్తే మొత్తం నిజాలన్నీ బయటకు వస్తాయండి. దీనికి సంబంధించి ఆయనకి ఎలాంటి న్యాయ సహాయమైనా సరే మనం ఖచ్చితంగా సపోర్ట్ చేద్దాం.
సాయి కృష్ణ గారు, అసలు చెన్నయ్య గారు తన భార్యను ఎంత నమ్మారో, ఎంత ఇష్టపడ్డారో, ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో ఆయన మాటల్లోనే మనం విన్నాము.
అవునండి, పొలం కూడా పెట్టారంటున్నాడు ఆయన, ఆర్థిక బాధలు లేవంటున్నారు.
పొలం పెట్టారు, అసలు ఆయనకు వచ్చే డబ్బంతా కూడా ఆమె అకౌంట్లోనే పడుతుందంట.
అబ్బా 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 అబ్బా,
ఆమె ఏది చెప్తే అది నమ్మారు ఆయన.
అవును నమ్మారు.
పైగా ఇప్పుడు పిల్లల్ని ముగ్గురిని ఆ తల్లి చంపేసిందంటే మనకే అసలు గుండె తరుక్కుపోతుంది.
అవునండి నిజంగా చెప్తాను.
చెన్నయ్య గారి పరిస్థితి ఎలా ఉండొచ్చు?
అసలు ఇంకొక విషయం చెప్పాలి మేడం, ఈ 1 మంత్ నుంచి నాకు బాధ అనిపిస్తుంది. ఒక అతనేమో ఇద్దరు పిల్లల్ని బకెట్లో ముంచి చంపేసి ఉరేసుకొని చనిపోయాడు.
ఎస్, కాకినాడలో.
ఇంకొక అతనేమో నదిలో కాలువలో పిల్లల్ని పడేశాడు. ఈ చిన్న పిల్లల్ని చంపే ఘటనలు చూస్తూ ఉంటే గుండె తరక్కపోతుంది మేడం. చాలా అసలు ఏడుపు కూడా వచ్చేస్తుంది నాకైతే, నిజంగా చెప్తున్నాను. చాలా బాధపడుతున్నాను.
నిజమేనండి.
వాళ్ళు ఏం చేశారు, ముక్కు పచ్చలాని చిన్నపిల్లలు, వాళ్ళకి పాపం పుణ్యం తెలియదు, ఇవన్నీ ఏం తెలుసండి. అందులో నవమాసాలు మోసి మీరు కానీ వాళ్ళకి ఎంత బాధపడతామండి పిల్లల్ని పెంచాలంటే, ఎన్ని డబ్బులు రూపాయలు ఖర్చు పెడతారు.
సాయి కృష్ణ గారు, మనం చెన్నై గారి గురించి కూడా మాట్లాడుకోవాలి. ఆడవాళ్ళ గురించి మనం సాధారణంగా మాట్లాడుకుంటాం కదా, విధి వంచితలు అని. ఇప్పుడు ఆయన చూడండి, మొదటి భార్య డెలివరీలో చనిపోయింది, సరే అని రెండో అమ్మాయిని చేసుకున్నాడు.
అవునవును అవును,
ఆమె చూడండి, ఎవరన్నా ఊహించే దారుణాలు అసలు ఇవన్నీ.
చాలా బాధ కలిగించే అంశం అండి పాపం.
అసలు ఆయన ఇప్పుడు సమాజాన్ని ఎలా ఫేస్ చేయాలి, ఆయన ఎలా బతకాలి?
ఆయన కూడా ఇప్పుడు ఫస్ట్ సంఘటన జరిగింది భార్య అది, మళ్ళీ ఇది ఇంకోటి పిల్లలు పోవటం ఎంత బాధ కలిగించే అంశం కదమ్మా.
కానీ ఇప్పుడు ఆయన చెయ్యాల్సింది ఏంటి అంటే న్యాయం కోసం పోరాడడం అంతే.
న్యాయం కోసం పోరాడాలి, ధైర్యంగా నిలబడాలి, గుండె ధైర్యమే మెయిన్ ఇప్పుడు ప్రజెంట్ ఆయనకు కావాల్సింది.
గుండె ధైర్యం తెచ్చుకోవాలి. అవును.
మనం ఖచ్చితంగా ఆయనకి లీగల్గా మనం ఇద్దాము అలాంటి విషయాల్లో.
చెన్నయ్య గారు విన్నారు కదా లాయర్ గారు ఏం చెప్పారో.
విన్నాను మేడం. Thank you sir.
Thank you.
మీకు గుండె ధైర్యం ఇస్తామండి మీకు ఖచ్చితంగా.
నాకు చెయ్యండి సార్, మీ కాళ్ళైనా మొక్తా కానీ నాకు హెల్పింగ్ చేయండి సార్.
అయ్యో అట్లా లేదండి,
నా పిల్లల బాధ నేను చూడలేకపోతున్నా.
అయ్యో అయ్యో అయ్యో
నెల రోజులలో వాళ్ళని ఏదన్నా చేస్తే నాకు నా పిల్లలకు ఆత్మశాంతి అవుతుంది సార్. మీరు చేయండి సార్.
చేద్దామండి ఖచ్చితంగా, తొందరగా ప్రాసిక్యూషన్ అయ్యేటట్టు చేద్దాం.
నాకు కూడా నేను ఇప్పుడు రోజు గ్లూకోజ్ పెట్టుకున్న దాకా నేను ఉండలేను మేడం, ఉన్న వాస్తవం చెప్తున్నా.
అమ్మమ్మమ్మో
నా పరిస్థితి కూడా అట్లుంది. నా పిల్లల కోసము ఇప్పుడు రోజుకు హాస్పిటల్కి వెళ్ళవలసింది. రోజు పొద్దున్నే పోయి వచ్చాను హాస్పిటల్కు.
ఇంత మానసికంగా వేదన ఉంటుంది మేడం, అది చెప్పేలేదు కాదు, ఇక చెప్పలేము మనం, మన దానికి మాటలు ఉండవు.
మేడం నేను తప్పు, నా భార్య కదా నా పిల్లలకు పెడుతుంది అని అనుకొని నేను ఆస్తులు చేశాను మేడం. నాది తప్పే మేడం, నేను చేయడం తప్పుందా మేడం అందులో?
ఏం తప్పు లేదండి, మిమ్మల్ని ఎవరు తప్పు పట్టట్లేదు. ఆ వ్యక్తులు, ఆ భార్య కూడా అలా మారిపోతుంది, ఇంత దారుణానికి ఒడిగడుతుందని మీలాంటి వాళ్ళు కూడా ఊహించలేదు. ఇందులో మీ తప్పేం లేదు. కానీ ఇప్పుడు మీ కర్తవ్యం ఏంటి, ఇన్ని రోజులు నా జీవితం ఏంటి అని మీరు ఎలా పని చేసుకున్నారో ఇప్పుడు ఇక మీదట మీ బాధ్యత ఏంటి అనేది కూడా తెలుసుకోవాలి.
నేను చెప్తున్నాను మేడం, వాళ్ళిద్దరూ ఉండకపోతే నేను బ్రతికి మంచి భవిష్యత్తు, నా ఆస్తి నాది ఏదో ఒకటి నాకు తోచిన సాయం 10 మందికి సేవ చేసే వరకు పెడతాను మేడం.
అంతే. మీరైతే
అంతేలే అమ్మా, అంతే,
నేను ఉన్న
ధైర్యంగా ఉండండి, మీ ఆరోగ్యం జాగ్రత్త. ఎందుకంటే ఈరోజు మానసికంగా, శారీరకంగా అన్ని విధాలుగా మీరు చాలా డౌన్ అయ్యే పరిస్థితి ఉందండి. మీ ఆరోగ్యం జాగ్రత్తగా ఉంటేనే మీరు మీ పిల్లలకి న్యాయం జరగడానికి, వాళ్ళ ఆత్మలు శాంతించడానికి మీరు పోరాడే అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా
ధైర్యంగా ఉండండి. పోలీసులు ఏది అడిగినా కానీ దానికి సంబంధించిన ఆధారాలు అన్నీ మీరు సబ్మిట్ చేస్తూ ఉండండి. ఇంకా తప్పదు, కొన్నాళ్ల పాటు వాళ్ళకి శిక్ష పడే వరకు మీరు కోర్టుల చుట్టూ, పోలీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఉండవచ్చేమో. అయినా మీరు వెనకడాల్సింది లేదండి. న్యాయస్థానాలు అన్నీ ఉన్నాయి, మీ వెంటే ఉంటాయి. ఇక జరిగిపోయిన దాన్ని మనం ఏం చేయలేము కాబట్టి జరగాల్సిన దాని గురించి ఆలోచిద్దాం.
ఆలోచించను.
అంతేనండి.
ఖచ్చితంగా మా సపోర్ట్ ఉంటుందండి చెన్నై గారు. నేను ఇది అయిన తర్వాత మాట్లాడతాను, ఖచ్చితంగా చేద్దామండి, ఖచ్చితంగా చేద్దాం.
సార్
నమస్తే చెన్నై గారు, ఉంటామండి.
నమస్కారం మేడం.
ఓకే సాయికృష్ణ గారు, ఇలాంటివి మళ్ళీ జరగకుండా ప్రత్యేక చట్టాలు రావాల్సిన అవసరం ఉందంటారా?
ఖచ్చితంగా ఉంది మేడం, ఖచ్చితంగా ఉంది. క్యాపిటల్ పనిష్మెంటే దీనికి పరిష్కారం, ఉరిశిక్ష దీనికి పరిష్కారం. ఎందుకంటే ఇంకోటి ప్రజల్లో కూడా కొంత మార్పు కూడా రావాలండి. ఈ సోషల్ మీడియా ప్రభావం కానీ, కమ్యూనికేషన్ విషయాల్లో కానీ ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం నిఘా పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మన వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి తప్పదు కొన్ని సందర్భాల్లో. ఇప్పుడు ఇలా మాట్లాడితే పెళ్ళాన్ని అనుమానిస్తున్న భర్త అని చెప్పి మళ్ళీ కేసు పెడతారు. ఇది కూడా ఎట్లా ఉంది?
లేదండి, అందరిలో విపరీతంగా ఫ్రీడమ్ అనేది పెరిగిపోయింది.
ఎస్ ఎస్
చేతి నిండా డబ్బులు ఉన్నాయి, పైగా కొత్త కొత్త సుఖాలు కోరుకుంటున్నారు.
కమ్యూనికేషన్, ఎస్ కమ్యూనికేషన్స్ ఎక్కువైపోయినాయి.
ఎక్కడికక్కడ అడ్జస్ట్ అయిపోయి బతికే మనస్తత్వాలు చాలా తక్కువగా ఉన్నాయి. కొన్ని సామెతలు ఉన్నాయి కదా, మరి ఇప్పుడు మనం చెప్పుకోకూడదేమో, కానీ నిజం చూస్తుంటే కొన్ని అయితే అట్లానే కనిపిస్తుంది.
అవును అవును,
కానీ ఇలాంటివి ఇక మీదటైతే జరగకూడదు. rajitha లాంటి వాళ్ళకి పడే శిక్షను బట్టి మిగతా వాళ్ళు కూడా ఇలాంటి ఏమైనా చేయాలనుకున్నా భయపడాలి.
జరక్కు.
Thank you so much Azad గారు.
Thank you అమ్మా.